హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను ఎండు రొయ్యలతో చింత చిగురు కర్రీ చేసి చూపించబోతున్నానండి. చింత చిగురు ఎండు రొయ్యలు. ఈ చింత చిగురు కాంబినేషన్లో ఎండు రొయ్యలు కానీ బొమ్మిడి చేపలు కానీ వేసి వండుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి చింత చిగురు దొరుకుతుంది కదా, ఇలా ఎండు చేపల్లో వేసి కుక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చింత చిగురు పైన కాడలు ఏమైనా ఉంటే తుంచి పెట్టుకోవాలండి. చూడండి ఎంత లేతగా ఉందో చింత చిగురు, చాలా బాగుంటుందండి. ఇలా లేత చింత చిగురుతో రొయ్యలు వండుకుంటే చాలా బాగుంటుంది. రొయ్యలు కూడా తలలు తుంచి పెట్టుకోవాలండి. తలకాయలు ఉంటాయి కదా, అవి తుంచేసుకొని చక్కగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఈ రొయ్యలు వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ రొయ్యల్ని మనం తలలు అవన్నీ క్లీన్ చేసుకున్న రొయ్యలు చక్కగా ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల స్మెల్ అనేది పోతుంది అండ్ చక్కగా వేగుతాయి, అవి నీచు వాసన రాకుండా ఉంటాయి, మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా వేయింపుకొని తీసి పక్కన పెట్టేసుకొని చక్కగా వీటిని టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. వాటర్ పోసుకొని రెండు సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలి వీటిని. రొయ్యల్ని ఇలా వేంపుకొని కడగడం వల్ల డస్ట్ అనేది రాకుండా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇలా టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం. తప్పకుండా మీరు లా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. కాసేపు మూత పెట్టడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఇలా కాసేపు మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గించుకుందాము. ఈలోగా చింత చిగురులో వాటర్ యాడ్ చేసుకొని చక్కగా క్లీన్ చేసుకుందాం, వాష్ చేసుకుందాము. ఇలా ఇందులో వాటర్ యాడ్ చేసుకొని చక్కగా కడుక్కోవాలి. ఇప్పుడు చూడండి ఉల్లిపాయలు మగ్గిపోయాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి పసుపు. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి వేయింపుకొని కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి పోపులో. ఇలా రొయ్యలు మనం ఫస్టే రొయ్యలు ఆయిల్లో పోపులో యాడ్ చేసుకోవడం వల్ల చక్కగా ఫ్రై అయిపోతాయి, మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. ఈ కర్రీలోకి ఫస్ట్ మనం రొయ్యలే యాడ్ చేయాలి. ఈ పోపులోకి ఆ ఫ్లేవర్స్, ఉల్లిపాయలు, పోపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి రొయ్యలకి పట్టుకొని చాలా టేస్టీగా స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలా పోపులో కాసేపు వేగనివ్వాలి, రొయ్యలు వేయించుకోవాలి, కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా రొయ్యలన్నీ కూడా వేసిన తర్వాత ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చింత చిగురు తీసుకున్నాం కదా, అవి చక్కగా కడుక్కొని చింత చిగురు చక్కగా వాష్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. రొయ్యలు వేగిన తర్వాత చింత చిగురు యాడ్ చేసుకోవాలి అందులోకి. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు టేస్ట్ చేయని వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చింత చిగురు అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత పోపులో అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇదంతా కూడా పోపులో కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుంటే చింత చిగురు చక్కగా కుక్ అవుతుంది మనకి. అలా చూడండి, కుక్ అయిపోయింది చింత చిగురు మనకి. మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి, అడుగు పట్టేస్తుంది లేదంటే. ఇదంతా కూడా మనం ప్రాసెస్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఈ కర్రీ మ్యాక్సిమం. తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు వేసేసి కాసేపు ఉప్పు కారాలు అందులో ఉడకనివ్వాలి. రుచి రుచికి సరిపడా ఉప్పు కారం వేసేసుకొని అంతా కలిసేలాగా కలిపేసి కాసేపు కుక్ అవ్వనివ్వాలి. ఉప్పు కారాలు ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది చింత చిగురు ఎండు రొయ్యల కర్రీ. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో బొమ్మిడి చేపల పులుసు, వంకాయ రొయ్యలు ముందు ఇక ముందు నేను పోస్ట్ చేస్తాను చూడండి. బొమ్మిడి చేపల పులుసు కూడా ఉంది, అసలు స్మెల్ అనేది రాకుండా ఎలా కుక్ చేసుకోవాలో. అండ్ మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కొట్టడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. చింత చిగురు రొయ్యల కర్రీ ఇది బొమ్మిడి చేపలతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.